ఎవరో వచ్చారు. హాయ్ అండి, good evening, welcome to live అండి. ఎవరు వన్ పర్సన్ చూస్తున్నారు, ఎవరో మరి తెలీదు. జన శ్రీనివాస్ హాయ్. హాయ్ అండి. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను. బయట వర్షం పడుతుంది. ఇక్కడైతే హైదరాబాద్లో వర్షం పడుతుంది. ఆషాఢ మాసం బోనాలు జరుగుతున్నాయి గోల్కొండలో. జోర్దార్ బోనాలు అయితే అవుతున్నాయి.
ఎవరు సెకండ్ చూస్తున్నారు? సెకండ్ పర్సన్ చూస్తున్నారు. ఎవరబ్బా watching live? Hi, welcome to live అండి. జస్ట్ 15 మినిట్స్ పెడతా, చూస్తా ఎవరన్నా వస్తారా. సబ్స్క్రైబర్స్ అయితే ఒక్కరు లేరు. నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదా ఏంటి? సబ్స్క్రైబర్స్ చూస్తే లైక్ కొట్టండి అమ్మా, సపోర్ట్ చేయండి. నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదా?
అయిపోయిందా?
ఇప్పుడు ఫిజిక్స్ లెసన్ చదువుతున్నా.
చదువుకో తొందరగా, ముందే వర్షం పడుతుంది మన దిక్కు. ఎవరో చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. ఎవరు చూస్తున్నారో అర్థం కావట్లేదు కానీ చూడనైతే చూస్తున్నారు. చూసే వాళ్ళు లైక్ కొట్టండి, మెసేజ్ కామెంట్ పెట్టచ్చు. Super photo, nice. Thank you, thank you so much. పెళ్ళికి వెళ్ళాము, అప్పుడు ఫోటో దిగింది ఫోటో.
ఒక్కరు రారు లైవ్ పెడితే, వచ్చి కూడా సపోర్ట్ చేయరు. ఎవరో చూస్తున్నారు తొంగి తొంగి దుష్మన్లు, కానీ సపోర్ట్ చేస్తలేరు. వెనక నుంచి చెడు చేసే వాళ్ళే ఉంటారు ఎక్కువ, మంచి చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఫోన్ అంటే ఇవ్వే.
రాసుకుంటున్నాను నేను. ఆడుకున్నాను రాసుకోవాలి నేను.
బయట వర్షం పడుతుంది. వర్షం పడుతుంది. ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తలేరు.
कौन भी नहीं है लाइव को आने वाले। చాలా రోజులైంది నేనైతే లైవ్ పెట్టక. దగ్గర దగ్గర ఒక 3 మంత్స్ అయిపోయిందా, 4 మంత్స్ అవుతుందా? ఇట్లా గంటలు గంటలు కూర్చోవాల్సి వస్తుందని లైవ్ పెడతలే. ఏం చేస్తుంది ఇక దోమలన్నీ ముసురుకుంటూ కూర్చోవాలని లైవ్ పెడతలే. టైం అంతా వేస్ట్ అవుతుందని వదిలేసేసిన. కానీ ఏం చేయాలి అర్థం కావట్లేదు. సపోర్ట్ చేస్తలేరు ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వెళ్ళట్లేదా? రావచ్చు కదా లైవ్కి, మాట్లాడవచ్చు కదా. హలో, ఎవరు లేరా లైవ్కి వచ్చి మాట్లాడే వాళ్ళు? మాట్లాడండి, సపోర్ట్ చేయండి. వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు ఎవరో. నాకు అందుకే పెద్దగా ఇంట్రెస్ట్ అనిపిస్తలే పెట్టడానికి. లైవ్ చేస్తే కూడా మాట్లాడరు, సపోర్ట్ చేయరు, లైక్లు కొట్టరు. ఓ దేనికి? అదే కదా బాధ, ఎవరు రావట్లేరని. నోటిఫికేషన్ వెళ్ళట్లేదా ఏంటిది అసలు? నాకు అర్థమవుతుంది. నోటిఫికేషన్ వెళ్తే కనీసం ఒక లైక్ కొట్టి ఒక రెండు మెసేజ్లన్నా మెసేజ్ చేస్తే బాగుంటుంది కదా.
Don't worry అండి, ఏం చేస్తాం, ఇట్లా ఈగలు దోమలు ముసురుకుంటూ కూర్చోవాలన్నా లైవ్ పెడతలే, మానేసేసిన. ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 3000 మంది. ఇప్పుడు 3000 ఏంటిది, ఇంకెక్కువనే అయిపోతారు, చాలామంది అయిపోతారు సబ్స్క్రైబర్స్ అయితే. ఫోటో పెట్టిన. ఓకే, అసలు గ్రీన్ స్క్రీన్ పెట్టిన, గ్రీన్ స్క్రీన్ వద్దు అంటే తీసేస్తా, దానిదేముంది. గ్రీన్ స్క్రీన్ తీసేసిన. నేనైతే లైవ్ పెట్టకున్నా కానీ ప్రతి వాళ్ళ లైవ్లోకి వెళ్ళి కొద్దిమంది వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి తప్పకుండా చూసి లైక్ అయితే కొడుతున్నా. ఏం చేస్తాం. 3 వాచింగ్, ఎవరు వాచింగ్ చేసేవాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయ్యో, ఇలా ఆస్తులు అడుగుతున్నామని ఉరుకుతున్నారు వాళ్ళైతే. లైవ్లోకి వస్తే ఆస్తి రాపించుకుంటాం అన్నట్టు చేస్తారు. మీ ఆస్తులు వద్దండి, ఒక లైక్ ఇచ్చేయండి చాలు. <laughs> ఒక లైక్ ఇచ్చేయండి. పట్టు చీరలు, నగలు, ఆస్తులు రాసిపించుకుంటానా లైవ్లోకి వస్తే అట్లా చేస్తారు కథ. 15 నిమిషాలు అయిపోయింది, ఎవరు దిక్కులేరు. ఏం చేయాలి? లైవ్లోకి వస్తే కొంచెం సేపు మాట్లాడొచ్చు కదా, చాలాసేపు అయింది, చాలా రోజులు అయిందని పెట్టినా. ఇట్లుంది రెస్పాన్స్. ఎవ్వరు అసలుకి చెప్తున్నా కదా, సబ్స్క్రైబర్స్ అయితే అంతకన్నా అవుతున్నారు. ఎందుకు చేసుకుంటారు సబ్స్క్రైబర్లు అర్థం కావట్లేదు.
నిన్ననే గోల్కొండ బోనాలు, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కూడా బోనాలు ఉన్నాయి లోపల. 3 వీక్స్ అయితే ఇక గోల్కొండ బోనాలు అయితే. ఏంటి, ఎవరు మెసేజ్ చేసింది? రావట్లేదు. Don't worry. ఎవరో చూస్తున్నారబ్బా, కానీ లైక్ అయితే కొట్టట్లేరు. మరి ఇంత ఘోరమా? నేను చాలా రోజులు అయింది లైవ్ పెట్టక. చాలా రోజులు అయిపోయింది లైవ్ పెట్టక, కానీ వచ్చి మాట్లాడే దిక్కు లేరు. ఏంటండి ఇది? రెస్పాన్స్ లేదు లైవ్లో. మాట్లాడొచ్చు కదా. సబ్స్క్రైబర్స్ చేసుకున్న వాళ్ళు ఎక్కడ పోయినరు? 3 watching members. ఎవరు చూసేవాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి, మాట్లాడదాం. ముగ్గురైతే చూస్తున్నారు. లైక్ కొట్టండి, కామెంట్ చేయండి చూసేవాళ్ళు. చాలా రోజులకి లైవ్ పెట్టాను. ఎందుకు చూస్తారో అర్థం కాదు. అదే చెప్తున్నా కదా, దుష్మన్ వెనకాల ఉండి దుష్మన్లు చూస్తుంటారు. ఇక ఎవరెవరు చూస్తారో కూడా తెలిసిపోతుంది ఇక్కడ. లైవ్లోకి వస్తారు కానీ ఒక మెసేజ్ కొట్టనీకే రాదు. నీ అవ్వ, చదువు రాదా? చూడ్డానికి వస్తుందా? చదువు సందాలు రానట్టున్నాయి, ఏం చదువుకోనట్టు, చదువు రాదు. ముగ్గురైతే చూసిర్రు, ఎవరు దొంగలు చూసినట్టు చూస్తున్నారు. ఈ అవ్వ, ఏం మనుషులు ఉన్నారో ఏమో.
1000 మంది ఇంట్లోకి దొంగి చూస్తారు, అట్లుంది కథ. చూస్తున్నారు అంతే, వెళ్ళిపోతారు. ఒక లైక్ అయితే కొట్టరు, కామెంట్ పెట్టారు. చెప్పకుండా చేయకుండా ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకురో కానీ అర్థం కావట్లేదు. మళ్ళీ చూస్తారు. ఈ టైంలో 2 2 2 2 2 37 ఎవరో చూస్తారు. చూస్తున్న వాళ్ళది తీయాలి ఇక పేరు. అయ్యో, దిక్కులేరు ఎవరు లైక్లు కొట్టడానికి.